శక్తులు అన్నింటినీ కూడా ఆంజనేయ స్వామి వారికి ఇచ్చేస్తాడు. ఆ శక్తులన్నీ కూడా తీసుకొని అవతల పక్క నుండి కర్ణుడు ఎంత గొప్ప గొప్ప అస్త్రాలు ప్రయోగించినా సరే అర్జునుడి యొక్క రథం వెనక్కి కదలలేదు అంటే దానికి హనుమంతుల వారే కారణం. ఎందుకంటే ఆయన పూర్తిగా ఆ యొక్క ధ్వజాగం పైన ఉండి ఆ యొక్క రథాన్ని, అర్జున్ని, కృష్ణ పరమాత్మని కాపాడుతూ ఉన్నాడు అన్నమాట. అక్కడ ఎంత ఉగ్ర రూపంలో అయితే హనుమంతుల వారు ఉన్నారో ఆ రూపమంతా కూడా చెప్పేటువంటిది ఈ యొక్క మన్యుకల్పం. ఇది చేయడం వలన భయాలు, శత్రుబాధలు, మనకుండేటువంటి ఈ లోపల ఉండేటువంటి భయాలన్నీ కూడా తీసేస్తారనమాట. అంత గొప్పది ఈ యొక్క మన్యుకల్పం అనేటువంటిది. ఈ యొక్క మన్యుపాశుపత హోమం చేయడం వల్ల సకల శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. కాబట్టి అలాంటి కల్పాన్ని ఇప్పుడు మనం హోమం చేసుకోబోతున్నాం. అందరూ కూడా హోమం చేస్తున్నప్పుడు స్వాహ అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ యొక్క మన్యకల్పం అనేటువంటిది మొత్తం అంతా కూడా బీజాక్షరాలతోనే కూడుకొని ఉంటుంది. ఎంత క్లిష్టమైనటువంటి అక్షరాలన్నీ కూడా అందులోనే ఉంటాయి అన్నమాట. అంతే గొప్ప కల్పం ఇది. కాబట్టి ఇప్పుడు మనం దాన్నే హోమం కింద చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా, శ్రద్ధగా, ఏకాగ్రతగా హోమం చేసుకుంటూ ఉండండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.